నమస్తే. రష్యా అధ్యక్షుడు వ్లాడిమిర్ పుతిన్ గతంలో, అంటే అతని జీవిత ప్రారంభంలో ఒక సీక్రెట్ ఏజెంట్గా అతను రష్యా కోసం పనిచేశాడు. ఎన్నో ఏళ్ళు సీక్రెట్ ఏజెంట్గా, గూఢచారిగా పనిచేసిన తర్వాత ఇతను వివిధ పదవుల్లో ఉంటూ గత సుమారు 40 ఏళ్ళుగా ప్రధానిగా, రాష్ట్రపతిగా రష్యాను ముందుకు నడిపిస్తున్నాడు. అమెరికాతో కోల్డ్ వార్ అప్పటి నుంచి కూడా రష్యాను ప్రపంచంలో అమెరికాకు ఏమాత్రం ఎక్కడా తగ్గిపోకుండా రష్యా గౌరవాన్ని, యుఎస్ఎస్ఆర్ నుంచి ఉన్న ఆ అగ్రరాజ్యం స్థాయిని కాపాడుకుంటూ పుతిన్ చాలా విజయవంతంగా రష్యాని ముందుకు తీసుకెళ్తున్నాడు. అటువంటి పుతిన్పై అమెరికా ఎన్నోసార్లు హత్యా ప్రయత్నం చేసింది. అంటే విష ప్రయోగాలు చేసే ప్రయత్నం చేయడం, లేదా యాక్సిడెంట్ల రూపంలో హత్య చేశారు. ఎందుకంటే అమెరికా చరిత్ర చూస్తే తన మాట వినని దేశాలను ఏ విధంగా దారిలోకి తెచ్చుకోవాలో అమెరికా ఉన్న అన్ని మార్గాలను ఉపయోగిస్తుంది. అందులో ఆ దేశాల్లో ఉన్న ప్రతిపక్షాలను ప్రోత్సహించడం, లేదా ఆ దేశాల్లో ఉన్న తీవ్రవాద శక్తుల్ని పెంచి పెద్ద చేయడం, వీళ్ళకు వ్యతిరేకంగా ఉన్న ప్రభుత్వాలను కూలదోసే విధంగా అవసరమైతే సైనిక చర్యలు చేయడం, ఆర్థిక ఒత్తిడి గురి చేయడం, ఎన్నో సందర్భాల్లో అయితే దేశాధ్యక్షులను కూడా, నాయకులను కూడా చంపించిన చరిత్ర అమెరికాది. మరి అటువంటి అమెరికాతోటి గత కొన్ని రోజులుగా మనకి సంబంధాలు పూర్తిగా బెడిసికొట్టినాయి. ఎందుకంటే ఈ కరోనా తర్వాత ఆర్థిక మాంద్య ప్రపంచంలో మనం దీన్ని ఒక అవకాశంగా తీసుకొని ప్రపంచంలో అతిపెద్ద మార్కెట్గా ఉన్న మనం అమెరికా, చైనాలతో సమానంగా ఆర్థిక వాణిజ్య వాటాను, అంటే మనకు ఆ స్థాయి ఉన్నది కాబట్టి మనం ఆ స్థాయి వాటాన్ని మనం అడుగుతున్నాం, గౌరవాన్ని అడుగుతున్నాం మన భవిష్యత్తు కోసం. అంతేగాని అమెరికా ప్రయోజనాల కోసం మనం చర్యలు బతకాలి అని అంటే అట్లా బతకం కదా. మనకు కూడా ఒక స్ట్రాటజీ ఉంటుంది, మనకు కూడా అన్ని అర్హతలు ఉన్నాయి కాబట్టి మనం అమెరికా చెప్పు చేతుల్లో ఉండడం ఇష్టం లేక సొంతంగా నరేంద్ర మోడీ నాయకత్వంలో సొంతంగా నిర్ణయాలు తీసుకొని సొంతంగా ముందుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం.
ఇది అమెరికాకు ఏ మాత్రం నచ్చడం లేదు. దీనికోసమే అమెరికా మన చుట్టూ ఉన్న దేశాల్లో అలజడులు సృష్టిస్తూ తద్వారా మనల్ని కూడా ఆందోళన చెందే విధంగా, మన దేశంపై కూడా ఒత్తిడి వచ్చే విధంగా, ఉదాహరణకు బంగ్లాదేశ్ విషయంలో గత సంవత్సరం బంగ్లాదేశ్లో యూనిస్ అనే ఒక పపెట్ గాన్ని, తోలుబొమ్మను అమెరికా అక్కడ పెట్టి ఈరోజు భారత్కు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతున్నది బంగ్లాదేశ్ నుంచి. ఈ మధ్య కాలంలోనే ఒక అమెరికా ఆర్మ్డ్ ఫోర్సెస్కి చెందిన స్పెషల్ ఫోర్సెస్, ప్రత్యేక దళాలకు చెందిన ఒక కల్నల్ జాక్సన్ బంగ్లాదేశ్ ఢాకాలో ఒక హోటల్లో చనిపోవడం జరిగింది. ఇతను ఒక బిజినెస్ వీసా మీద ఢాకాకు వచ్చాడు, బంగ్లాదేశ్కి వచ్చాడు. వచ్చి ఇతను హోటల్లో చనిపోవడం జరిగింది. ఈ చావు అనుమానాస్పదంగా ఉన్నది. ఎందుకంటే అట్లా ఒక ex military special force officer business visa పేరుతో మన నైబరింగ్ కంట్రీకి రావడం, దాన్ని అక్కడ అనుమానాస్పదంగా చనిపోవడం, దీని వెనకాల, ఎందుకంటే బంగ్లాదేశ్లో చైనా కూడా యాక్టివ్గా ఉన్నది, రష్యా కూడా యాక్టివ్గా ఉన్నది, అమెరికా కూడా యాక్టివ్గా ఉన్నది. ఇప్పుడు బంగ్లాదేశ్ను ఈ అన్ని దేశాలు కూడా ఒక ప్లే గ్రౌండ్ లాగా వాడుతున్నాయి. మరి ఈ అమెరికన్ ఆర్మీ ఆఫీసర్ మృతి, దీనిపై అమెరికా చాలా, అంటే ఒక సాధారణ పౌరుడు, ఒక జర్నలిస్టు ఎక్కడైనా కిడ్నాప్ గురైతేనే ఒక పెద్ద యుద్ధం చేసే అమెరికా బంగ్లాదేశ్లో ఒక కల్నల్ ర్యాంక్ ఆఫీసర్ చనిపోయినా కూడా దాన్ని ఒక సహజమైన మరణంగానే ఇప్పటికీ చెప్తూ ఉన్నది. ఇట్లా ఒకవైపు బంగ్లాదేశ్లో పరిణామాలు ఈ విధంగా విదేశీ ఆఫీసర్లు అక్కడ తిష్టవేసి ఉండడం, మన సరిహద్దుల వెంబడి యాక్టివ్ కావడం విదేశీ ఏజెంట్లు, విదేశీ గూఢచారి సంస్థలు, ముఖ్యంగా మణిపూర్ విషయంలో ఇక్కడ భారత్లో ప్రతిపక్షాలు ప్రధాని మోడీ మణిపూర్కి వెళ్ళాలి, మణిపూర్కి వెళ్ళాలి, మణిపూర్ తగలబడుతుంది, మణిపూర్ తగలబడుతుంది అని ఈ స్టేట్మెంట్లు ఎవరో ఇప్పిస్తున్నారు వీళ్ళతోటి. ఎందుకంటే ఒక చిన్న రాష్ట్రంలో రెండు గిరిజన జాతుల మధ్య పెద్ద ఎత్తున ఘర్షణలు జరుగుతూ వాళ్ళు ఒకరినొకరు చంపుకుంటున్న ఆ ప్రాంతానికి ప్రధాని పోవాలి అని ఎందుకు వీళ్ళు స్టేట్మెంట్లు ఇస్తున్నారు? ఆయన వెళ్ళాల్సిన టైంలో వెళ్తాడు. అక్కడ తీసుకోవాల్సిన చర్యలు భద్రతాపరంగా హోంశాఖ ఏం చేయాలి, అల్లర్ల కోసం వాళ్ళను ఏ విధంగా కాంప్రమైజ్ చేయాలి అనేది ఆ ప్రయత్నాలు చేసింది. కానీ ఆలోపే వీళ్ళు ప్రధాని అక్కడికి వెళ్ళే విధంగా ఒత్తిడి తెచ్చే ప్రయత్నం భారత్లో ఉన్న మీడియా సంస్థలు మరియు రాజకీయ వ్యవస్థలు చాలా ప్రయత్నం చేశాయి. ఎందుకంటే ఇదంతా కూడా ఒక ట్రాప్. ఆయన ప్రాణాలకు హాని ఉంది అమెరికా నుంచి. కాబట్టి నరేంద్ర మోడీ గారు తాను అనుకున్న సమయంలోనే మణిపూర్కి వెళ్ళారు. ఎవ్వరు ఎంత రెచ్చగొట్టినా కూడా వారు తొందరపడి మణిపూర్ వెళ్ళలేదు. ఎందుకంటే వారు అల్లర్లు జరుగుతున్న దగ్గరికి వెళ్ళినంత మాత్రాన అక్కడ అల్లర్లు ఆగిపోతాయని ఏం కాదు. అక్కడ అంతా చల్లబడ్డ తర్వాతే, చేయాల్సిన చర్యలను చేపట్టిన తర్వాతనే వారు అక్కడ పర్యటన పెట్టుకున్నారు. ఈ విధంగా పుతిన్, మోడీ మధ్య ఉన్న ఈ సంబంధాల వల్ల పుతిన్పై అమెరికా చేసిన హత్యాయత్నాల గుణపాఠం, అంటే దాని లెసను పుతిన్ నుంచి మోడీకి వచ్చింది. మోడీ కూడా అదేవిధంగా పలు జాగ్రత్తలు తీసుకుంటూ, ఎందుకంటే ఈ మధ్య ఎస్సీఓ సమ్మిట్లో పుతిన్, మోడీ కార్లో వాళ్ళు సొంతంగా డ్రైవ్ చేస్తూ కార్లో 45 నిమిషాలు ఏకాంతంలో గడిపారు ఇద్దరు కూడా. అప్పుడు చాలా విషయాలు మాట్లాడుకొని ఉంటారు వారు. పుతిన్ అమెరికా గురించి పూర్తి అవగాహన మోడీకి కల్పించి ఉంటాడు. కాబట్టి నరేంద్ర మోడీ ప్రాణాలకు అమెరికా నుంచి ఉన్న ఈ కుట్రను ప్రతి భారతీయుడు గుర్తించాలి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.